Thammudu cinema ప్రమోషన్స్లో Nithiin డైలాగ్ ఒకటే, సినిమా హిట్ అయ్యాక మాట్లాడతా. రాబిన్ హుడ్ సినిమా డిజాస్టర్ కావడంతో ఆ సినిమా ప్రమోషన్స్లో అతిగా మాట్లాడేశానని, తమ్ముడు సినిమా ప్రమోషన్స్లో తను పెద్దగా మాట్లాడనని చెప్పాడు. సినిమా సక్సెస్ మీట్ జరిగితే అప్పుడు మాత్రమే మాట్లాడతాను అన్నాడు. మరి తమ్ముడు సినిమా Nithiin కు మనస్ఫూర్తిగా మాట్లాడే అవకాశం ఇవ్వనుందా? ఈ రివ్యూలో చూద్దాం. కథపరంగా తమ్ముడు సినిమా చాలా పాత పాయింట్. వైజాగ్లో ఓ ఫ్యాక్టరీలో భారీ పేలుడు సంభవించి చాలా మంది చనిపోతారు. అయితే ఆ పేలుడుకు కారణమైన వ్యక్తి మంత్రులను, ఆఖరికి సీఎంని కూడా ఓ రేటు కట్టి కొనేసి ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి రెండేసి లక్షలు పరిహారం ఇచ్చేందుకు ప్లాన్ చేస్తాడు. ప్రభుత్వం కూడా ఆ కంపెనీ యజమాని తప్పేం లేదు అన్నట్లుగా నిజ నిర్ధారణ కమిటీ వేసి రిపోర్ట్ ఇవ్వాలన్నది విలన్ పెట్టే షరతు. బట్ ఆ కమిటీలో ఉండే ఓ హానెస్ట్ ఆఫీసర్ ఆ సంతకం విలన్కి అనుకూలంగా కాకుండా అసలు వాస్తవాలు బయట పెట్టేలా సంతకం పెడతాను అంటుంది. ఆమెతో సంతకం పెట్టించుకునేందుకు విలన్ ఏం ప్లాన్ చేశాడు? మధ్యలో ఆ ఆఫీసర్ తమ్ముడు తన అక్కను, ఆమె కుటుంబాన్ని ఎలా సేవ్ చేసుకున్నాడు? అక్క తమ్ముళ్ళ ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనేదే ఈరోజు రిలీజ్ అయిన తమ్ముడు సినిమా కథ. కథగా చూసినా పాతదే, ట్రీట్మెంట్ అంతకంటే పాతగా ఉంది. ఇంటర్నేషనల్ ఆర్చర్ అయిన మన Nithiin తన అక్కగా నటించిన Laya కోసమే ఈ కథ అంతా తిరుగుతూ ఉంటుంది. సినిమాలో రకరకాల ఎమోషన్ సీన్స్ అన్ని రాసుకున్నారు, కానీ ఏవి కూడా కనెక్టింగ్గా అస్సలు అనిపించవు. అసలు కథతో చూసే ప్రేక్షకులు ఎంగేజ్ అయ్యేలా ఏమీ రాసుకోలేకపోయారు డైరెక్టర్ వేణు శ్రీరామ్. ఇలాంటి లైన్తోనే వదిన మరిది కాన్సెప్ట్తో ఎంసీఏ సినిమా తీసిన వేణు ఈసారి అక్కా తమ్ముళ్ల కథను అలా ప్రేక్షకులకి కనెక్ట్ చేయడంలో మాత్రం ఫెయిల్ అయ్యారని చెప్పాలి. ఫైట్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. యాక్షన్ సీక్వెన్సెస్ అన్ని చూడటానికి బాగానే డిజైన్ చేశారు అనిపించినా కూడా కోర్ ఎమోషన్ మిస్ అవడంతో ఆడియన్స్ ఎంగేజ్ అవడం అయితే కష్టం. అనుగచ్చతు ప్రవాహ అనే సంస్కృత శ్లోకాన్ని సినిమాలో మాట్లాడితే మాట్లాడుతూనే ఉంటారు. ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా అదే, దాని అర్థం గో విత్ the flow అని. కానీ సినిమా కథనంలో మాత్రం ఆ ఫ్లో మిస్ అయింది. సెకండ్ హాఫ్లో ఓ అడవిలో చిక్కుకుపోతాం, ఇక అంతే. తమ్ముడు సినిమా పేరు చూసి వచ్చిన వాళ్ళందరినీ థియేటర్లో పడేసి let's do కుమ్ముడు అన్నట్లు ఉంటుంది వ్యవహారం అంతా. సినిమాలో పాజిటివ్స్ ఏం లేవా అంటే ఉన్నాయి. విలన్ అజర్వాల్ క్యారెక్టర్ డిజైన్ చేసిన తీరు బాగుంది. సౌరభ్ సచ్దేవ్ కూడా చాలా బాగా సూట్ అయ్యారు ఆ రోల్కి. కానీ తను క్రియేట్ చేసిన క్యారెక్టర్ను డైరెక్టర్ వేణు శ్రీరామ్ సరిగ్గా వాడుకోలేకపోయారు అనిపించింది. Laya, Nithiin ఇద్దరు అక్కా తమ్ముళ్ళుగా తమ పాత్రల పరిధుల మేరకు ఓకే అనిపించారు. ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు. వర్ష బొల్లమ్మను చూస్తున్నామో నందమూరి బాలకృష్ణను చూస్తున్నామో అర్థం కాదు సినిమాలో. కాంతారా ఫేమ్ సప్తమి గౌడ క్యారెక్టర్ అయితే సరిగ్గా రాసుకోలేదు అనిపించింది. మ్యూజిక్ డైరెక్టర్ అజనీష్ లోక్నాథ్ మాత్రం అప్రిషియేట్ చేయాలి. డల్గా ఉన్న సినిమాను ఆయనే కొంచెం ఎలివేట్ చేసే ప్రయత్నం అయితే చేశారు తన బీజిఎంతో. సో ఓవరాల్గా దిల్ రాజు, శిరీష్లు ఈ సినిమా ప్రమోషన్లో గేమ్ చేంజర్ కాంట్రవర్సీ చుట్టూ తిరిగితే తమ్ముడు సినిమా మాత్రం ఎటేటో తిరిగి బిలో యావరేజ్గా అయితే ఎండ్ అయింది. సో ఎల్లమ్మ సినిమా వరకు Nithiin సైలెంట్గా ఉండక తప్పదు.